రాజకీయాలలో ఎంత బలమైనటువంటి వ్యక్తులైనా, బలమైన కుటుంబాలైనా ఏకపక్షంగా అక్కడ విజయం సాధించినప్పటికీ, ప్రజల అభిమానం ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితులలో అధికారం లేకుండా అక్కడ ఎన్నికలు జరిగితే ఎలా ఉంటాయో అనేది మనకు కండ్లకు కట్టినట్టుగా ప్రస్తుతం పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఉదయం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సరే, ఇక్కడ దాదాపు ఒక 30 ఏండ్ల పాటు వైఎస్ఆర్ కుటుంబమే ఏకగ్రీవంగా కనీసం తెలుగుదేశం వాళ్ళు పోటీ చేయలేనటువంటి పరిస్థితి ఉండేది. సరే, ఇప్పుడు పోటీ చేస్తున్నారు. అది కూడా ఆ మండలం కాకుండా పక్క మండలం నుంచి వచ్చినటువంటి బీటెక్ రవికి సంబంధించిన కుటుంబ సభ్యుల్లో ఆయన సతీమణి లతారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అసలు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలను మనం బాగా చూసినాం. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు చేయడం, బైండ్ ఓవర్ కేసులు పెట్టడం, పోలింగ్ బూత్ను జంబ్లింగ్ చేయడం, మళ్ళీ నిన్న రాత్రి నుంచి ప్రలోభాల పర్వం మొదలు పెట్టడం, ఓటుకు 10,000 ఇవ్వడం, ముక్కు పుడకలు ఇవ్వడం, చీరలు పంచడం, చివరికి ఇవన్నీ చాలనట్టు పక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా కమలాపురం, జమ్మలమడుగు నుంచి తెలుగుదేశానికి సంబంధించిన వేలాది మంది కార్యకర్తలను పులివెందుల మండలంలోకి దింపడం జరిగింది. ఫలితంగా ఉదయం నుంచి కొన్ని పోలింగ్ బూతుల దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను, అంటే అక్కడ పోలింగ్ బూత్లోకి ఏజెంట్లను కానీ కార్యకర్తలను కానీ ఎవరిని కూడా అడుగు పెట్టనివ్వకుండా, ఒక రకంగా చెప్పాలంటే బూతులను ఆక్రమించుకొని యథేచ్ఛగా రిగ్గింగ్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు అక్కడ చాలా వరకు చూస్తే కనపడింది ఏంటంటే, జమ్మలమడుగులో మార్కెట్ యార్డ్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తులు క్యూ లైన్లో నిలబడి ఓట్లేస్తున్నారు. కమలాపురంలో కొందరు కౌన్సిలర్లు వచ్చి అక్కడ ఓట్లేస్తున్నారు. అంటే పక్క నియోజకవర్గాల్లో వాళ్ళకి సంబంధం లేనటువంటి వ్యక్తులు, వాళ్ళకు ఓటు కూడా లేనటువంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ పులివెందుల మండలంలో జరుగుతున్న జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓటేసే పరిస్థితి ఉందంటే అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు, అధికారం అనేది ఏ విధంగా సమాజాన్ని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఉదయాన్నే పోయి కడప ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అక్కడక్కడ సంఘటనలు, ఘర్షణ జరగడం. ఇక్కడేం ఘర్షణ జరిగే పెద్ద అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఎన్నికలకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని పంచాయతీలకు సంబంధించిన లీడర్లందరినీ కూడా అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళందరినీ బాగా భయపెట్టడం ఒకటి, రెండోది ఇండ్లల్లోంచి బయటికి రానియకుండా తెలుగుదేశం వాళ్ళు వాళ్ళకు కాపలా ఉండడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ లోపలగా జరుగుతుంటే బయట మాత్రం అక్కడ ఆ మండలంలో సాక్షాత్ ఆయనే వచ్చి పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ ఏదో బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్తున్నటువంటి డిఐజీ కోయా ప్రవీణ్ గారు మాత్రం ఎలక్షన్స్ ప్రశాంతంగా జరుగుతుండయి, ఎక్కడే కానీ ఏ ఇబ్బంది లేదు అంటున్నాడు. వాస్తవంగా చెప్తే బయట నుంచి చూసినప్పుడు 1-2 సంఘటనలు తప్పక ఎక్కడ ఏం జరుగుతున్నట్టు అనిపించట్లే. కానీ అది కాదు, ఉదయాన్నే 5 గంటలకే తెలుగుదేశం ఎక్కడైతే మనకి ఇబ్బందికరంగా ఉంటుందని భావించిందో అక్కడ ఆల్రెడీ ముఖ్యంగా జమ్మలమడుగుకు సంబంధించినటువంటి ఆదినారాయణ రెడ్డి మనుషులందరూ వచ్చేసి ఒక ప్లాన్ ప్రకారం ఆ బూతులను క్యాప్చర్ చేసి బయట నుంచి ఎవరు కూడా ఓట్లు వేయకుండా ఆల్రెడీ వాళ్ళే ఓట్లు వేసేసుకొని బయట నుంచి ఎవరైనా వచ్చినా కూడా ఇప్పుడు కాదు పోండి, అందరూ ఒకేసారి వచ్చి ఇక్కడ గలాటలు జరుగుతాయి, మళ్ళీ రాపోండి అని ఓటర్ల టైమింగ్ చెప్పి వెనక్కి పంపిస్తుండ్రు. వాళ్ళు వచ్చే టైంకి వాళ్ళు ఓటేమి అక్కడ ఉండే అవకాశం లేదు. ఒక రకంగా చెప్పాలంటే నాకు గుర్తు వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా పులివెందుల మండలంలో ఇది ఒక రకంగా చెప్పడానికి ఇబ్బంది అయినా కూడా చెప్పక తప్పదు. వైఎస్ఆర్ కుటుంబం ఫస్ట్ టైం వాస్తవంగా చెప్పాలంటే వెనుకడుగు వేసిందేమో అనే విధంగా అనిపిస్తుంది. ఎందుకు అర్థం కావట్లేదు. అక్కడ ప్రజల మద్దతు ఉంది, అన్ని బలగాలు వాళ్ళకు ఉన్నాయి. అయినప్పటికీ కేవలం అధికారం అనేది ఒకటి లేకపోయేసరికి అవినాష్ రెడ్డిని తీసిపోయి అరెస్ట్ చేసి పడేసిండ్రు. ఆడ ఎవరెవరు మెయిన్ నాయకులు కనపడట్లేదు. అసలు ఇక్కడ ఆశ్చర్యకరంగా ఏంటంటే పులివెందుల జెడ్పీటీసీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి హేమంత్ రెడ్డి ఓటేయని పోలేంతవరకు. పోలీసులు పోయి అడుగుతూనే ఓటేయని రానంటుండు. సరే, అతని లాజిక్ ఏందో మనకు అర్థం కాదు. వాస్తవంగా అయితే ఇది మా ఒక రకంగా కార్యకర్తలు కానీ వాళ్ళ అభిమానులు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కొంచెం ఇబ్బంది పడేటువంటి అంశమే. ఎందుకంటే అభ్యర్థే ఒక రకంగా చెప్పాలంటే లోపల ఇంట్లో ఉండి బయటికి రాకుండా ఊరక ప్రెస్తో మాట్లాడుతుంటే ఏం ప్రయోజనం ఉంది దానివల్ల? సొంత ఊరు రావాలి, ధైర్యంగా బయటికి రావాలి. మీరు అతను బయటకు వచ్చి ఓటేస్తేనే మిగతా వాళ్ళు కూడా ధైర్యంగా నిలబడగలుగుతారు. మరి అతని లాజిక్ ఏందో లాస్ట్ పోయేద్దాం అనుకున్నారు, లేకంటే ఫస్ట్ పోతే ఏమైనా గొడవలు అవుతుండో అనుకున్నారో మనకేం అర్థం కావట్లేదు. మొత్తానికి ఏదేమైనా టోటల్గా మనకు అర్థమైందంటే పులివెందుల జెడ్పీటీసీకి ఎన్నికకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబం పట్ల కానీ అవినాష్ రెడ్డి పట్ల కానీ ప్రజలకు ఎంత అభిమానం ఉన్నా ఎన్ని ఉన్నప్పటికీ ఈ ఎన్నికలలో ఆ అభిమానం అంతా కూడా చెల్లా చెదరైపోయేటట్టుగా ఒక పద్ధతి ప్రకారం అధికార ప్రభుత్వము పోలీసుల సహాయంతో ఒక పద్ధతి ప్రకారం కుట్ర పన్నింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓటుకు 10,000 ఇస్తే ఆగుతారా? వాస్తవంగా ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే ఓటుకు 10,000 ఇస్తే ఒక ఇంట్లో 5 ఓట్లు ఇచ్చే 50,000 ఉంటే ఏడ అభిమానం నిలబడుతుంది?
అభిమానం నిలబడుతుంది? బంగారు పుడకలు ఇచ్చే అభిమానం నిలబడుతుంది? చీరలు అంటే ఒక కుటుంబానికి ఈ విధంగా ప్రలోభాలు గురి చేస్తే అభిమానం ఎక్కడ ఉంటుంది, మానం ఎక్కడ ఉంటుంది? ఏం లేదు, మానం లేదు, అభిమానం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక ఫలితం అనేది దాదాపు గాలిలో కలిసిపోయినట్టే. ఏమన్నా ప్రజలు ప్రలోభాలకు డబ్బులు తీసుకున్నా మన పులివెందుల పరువు కాపాడాలి, ఇన్ని అక్రమాలను అడ్డుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి తాపత్రయం ఉండి వాళ్ళందరినీ ఏదైనా ఆత్మసాక్షిగా ఓట్లేసింటే తప్ప ఆడ జరుగుతున్న పరిణామాలు చూస్తే ఫలితం గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. అయితే వాళ్ళకేం ప్రజాబలం లేదు, అదైతే క్లియర్. ఎందుకంటే పులివెందుల్లో మొత్తం కాన్స్టిట్యున్సీ కానీ ఏ మండలం తీసుకున్నా తెలుగుదేశానికి 20 నుంచి 25% మించి ఓట్లు లేవు వాళ్ళకు ఏ ఎన్నికల్లో కూడా, ఇప్పుడు కూడా లేవు. కేవలం అధికారాన్ని అడ్డం పెట్టేసిండ్రు. సరే, ఇదంతా ఒక పక్క అయితే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మానసికంగా స్థైర్యాన్ని దెబ్బతీయాలని ఈ ఎన్నికల్లో ఓడించడమే లక్ష్యంగా కేవలం 9 నెలలు ఉన్నటువంటి కాలాన్ని ఎన్నికలు జరపడం అనేది కూడా ఒక కుట్రలో భాగమే. సరే, ఇదంతా ఎట్లున్నా అదే జిల్లాలో పక్కన జరుగుతున్న ఒంటిమిట్టలో మాత్రం కొద్దిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం ఏకపక్షంగా ఇక్కడ పులివెందుల్లాగా చేసినటువంటి విధంగా దౌర్జన్యాలు అవన్నీ లేకుండా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు కొద్దిగా గట్టిగా నిలబడినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పోటీ చేసేటువంటి అభ్యర్థి పోలింగ్ బూత్లో తిరగాలి, తిరిగితేనే కదా ఏం జరిగే తెలిసేది. అక్కడ సుబ్బారెడ్డి గారు ఒంటిమిట్టలో బ్రహ్మాండంగా తిరుగుతుండ్రు, కొంచెం అతను ఫేస్లో అప్పుడే అర్థమైంది ఏంది ఏం జరుగుతుందా అని. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా నిలబడే అవకాశం ఉంది, కొంచెం గెలిచేటువంటి హోప్స్ ఎక్కువ ఉన్నాయి. కానీ పులివెందుల్లో మాత్రం ఓడిపోద్దని నేను చెప్పలేను, కానీ అసలు ఆ ఎన్నిక అనేది ఆ ఫలితం గాలిలో దీపం లాంటిదే అని అర్థమవుతుంది. ఎందుకంటే సరే గెలుచుదా ఓడితే పక్కన పెడితే అభ్యర్థి ఓటేయకపోవడం ఏంది, అక్కడ పోలింగ్ బూత్ల పర్యవేక్షణ ఎవరు చూడాలి, ఆడ ఆ పార్టీ తరఫున నిలబడుతున్న నాయకులు ధైర్యం ఎవరు చెప్పాలి, ఇవన్నీ లేకుండానే ఒక స్థానిక సంస్థ ఎన్నికలు పూర్తి చేసుకునే అవకాశం ఉందే. చూద్దాం ఏం జరుగుతుంది.